Mother, sister, wife, daughter. They are the very special creation of the God, what I feel. For me, every day is Women's Day. But as we celebrate Monday, why should not... Monday is a feast for us, so why we should not celebrate it as a festival? Is సో అది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి ఆ ఒక్క కాన్సెప్ట్తో వి హ్ టు గ్రో అప్ ఇన్ అవర్ స్టాచర్ ఆర్ ఇన్ అవర్ పొజిషన్ దిస్ చైర్ ఈస్ గివెన్ యాజ్ ఎ బ్లెస్ బై దాడ్ టు వర్స్ బికాస్ దేర్ ఆర్ సెవెరల్ పీపుల్ ఐ ఫీల్ దట్ హర్ మోర్ నాలెడ్జబుల్స్ మోర్ ఇంటెలిజెంట్లైజ్ దిస్ you have to see that the last person standing in the row is also utilized with the things what we wanted to do, either in the form of the justice, or only. because of the greediness we are increasing in ourselves, because of the selfishness we are increasing in ourselves, we have to decrease that. Uh, there is a saying that if we are perfect 10 by 10, we must be either angel or a.

ये वाले पूरा आड़वा कलर को कंटिन्यूलू रा समाज में तुम्हारी वजह से हर बेटे को हर माँ बाप सिखाने चीज़ ये क्या है बेटा तेरी वजह से कोई भी औरत चाहे वो बेटी हो गर्लफ्रेंड हो फ्रेंड हो माँ हो वाइफ हो सिस्टर हो कोई भी हो तुम्हारी वजह से उसके हाथ में आंसू नहीं आना चाहिए నో పోక్సో కేసెస్ నో పోక్సో ఇంక్రీజింగ్ ఆఫ్ పోక్సో కోర్ట్స్ నో ఫోర్ నైన్టీ ఎయిట్ స్పెషల్ కోర్ట్స్ నో హెచ్ఎంఓ నో డైవర్స్ కేసెస్ మోర్ డైవర్స్ కేసెస్ ఐ వాంట్ దీస్ డైవర్స్ కేసెస్ టు బి రెడ్యూస్ ఇట్ ఈస్ వెరీ వెరీ ఐ ఫీల్ వెరీ సాడ్ వెఐసి డైవర్స్ కేసులు ఎందుకు వస్తున్నాయని తల్లిదండ్రులతో నా విజ్ఞప్తి ఏంటంటే డైవర్స్ కేసెస్ అమ్మాయి అమెరికాలో ఉంటుండూ అబ్బాయి ఏమో ఆస్ట్రేలియా ఉంటుంది ఎట్లా కంపాటిబిలిటీ హౌ దిట్ ఈస్ కంపాటిబిలిటీ ఐ నెవర్ అండర్స్టాండ్ బోత్ ఆఫ్ గోత్ ఆర్ కమింగ్ వర్చువలీ పవర్ హోల్డర్స్ హోల్డర్స్గా ఇద్దరు వర్చువల్ వర్చువల్గా అండ్ ఐట్ లైకింగ్ హీమ్ ఎక్కడో కలుస్త కలుస్తలేదు మెంటాలిటీ మేడం ఐ సే వన్ మంత్ వాట్ కిల్ యూ అండర్స్టాండ్ అండ్ ఫర్ వన్ మంత్ ఆల్సో పేరెంట్స్ ఆర్ ఎన్ దెమ్ డైవర్సిటీ ఐ ఆల్వేస్ అడ్వైజ్ ద పేరెంట్స్ తల్లిదండ్రులతో విజ్ఞప్తి ఏంటంటే డైవర్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకండి ఇంత అయితే అంత కౌన్సిలింగ్ చేయండి అమ్మాయిలకు స్ట్రాంగ్గా గ్రోఅప్ చేయండి వాళ్ళు వాళ్ళ కాల మీద నిలబడినట్టు కాలం మీద నిలబడాలంటే ఇట్స్ నాట్ మైనస్ హస్బెండ్ ఐ థింక్ దట్ ఇట్స్ ప్లస్ హస్బెండ్ అండ్ చిల్డ్రన్ దెన్ ఓన్లీ ఇట్ ఈస్ ఏ కంప్లీట్ ఫ్యామిలీ ఓన్లీ వెండ్ వీఆర్ హ్యాపీ కంప్లీట్ ఫ్యామిలీ వీఆర్ హ్యాపీ We are happy when we, age. as a unit, the family is happy, the total society is happy, indirectly, country or the whole continent, whatever it is, the universe is happy. It is a thank you.

సీనియర్ సివిచ్ఛర్న్మాదాలు చేస్తున్నారు అలాగే మున్సిపల్ న్యాయవాదులు సన్మానాలు చేస్తున్నారు అలాగే అడిషనల్ సీనియర్ సివిచ్ఛర్మాలు తరగతి మహిళా న్యాయవాదులు